ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. ఎవడ్రా అమ్మేది?
అనేది
ఎవరా
విశాఖ ఉక్కు,
ఆంధ్రుల
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు,
తెలుగోడి హక్కు, తెలుగోడి హక్కు.
పిల్లలు మీ అందరికీ గాంధీ తాత
చేస్తున్నారు. గాంధీని చంపినటువంటి వాళ్ళే వారసత్వంగా ఉండేటటువంటి వాళ్ళు మోడీ గారు, వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. అందువల్ల ఇప్పుడు ప్రమాదం ఏంటంటే స్టీల్ ప్లాంట్ నమ్మటం, మన విశాఖపట్నంలో ఉండే గవర్నమెంట్ కంపెనీలు అన్ని నమ్మటం, కార్మికులకి ఉద్యోగులకి మంచి వేతనాలు వచ్చే ఉద్యోగాలు లేకుండా చేయటం, ప్రైవేట్ వాళ్ళకి బానిసలుగా చేసేటటువంటి పని ఇప్పుడు మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నారు. అందువల్ల మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాల్లో ఇంత పాల్గొని జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఒక్కొక్క నిమిషం కొంతమంది బాగా మాట్లాడారు.
అక్కడి నుంచి మాట్లాడు, లైన్ నుంచోండి.
మనం విషయం కాపాడుకోవాలి. ఇంకా స్టీల్ ప్లాంట్ కూడా చాలా మందికి ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగిగా మిగిలిపోతారు.
కులాలు వేరైనా కులాలు వేరైనా మనం అందరము భారతీయులం. స్టీల్ ప్లాంట్ ని అమ్మకుండా చూసుకోవాలి.
విశాఖపట్నం మా అమ్మ లాంటిది, స్టీల్ ప్లాంట్ మన అమ్మ లాంటిది. మన అన్నం ఎవరిస్తారు, నీళ్ళు ఎవరిస్తారు? మన స్టీల్ ప్లాంట్ అమ్మేస్తే మేము ఊరు ఊరుకోము.
ప్లాంట్ అమ్మేయకూడదు, మనం దాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి. స్టీల్ ప్లాంట్ లేకపోతే మనం ఏం చేయలేము. కాబట్టి అందరూ ఐక్యమత్యంగా ఉండాలి.
మన స్టీల్ ప్లాంట్ మనం కాపాడుకున్నాడు. ఉక్కు ఆంధ్రులు, విశాఖ ఉక్కు ఆంధ్రులు హక్కు. విశాఖ ఉక్కు ఆంధ్రులు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.
నమ్మేస్తే మన అమ్మాయిలకి జాబులు ఉండవు, ఇంకా తినడానికి అసలు ఎక్కువ రేట్ పెంచేస్తారు, మళ్ళీ నీళ్ళు నీళ్ళు తాగడానికి కూడా ఉండవు. Thank you.
రేపటి భవిష్యత్తు విశాఖ స్టీల్ ప్లాంట్. మా రేపటి భవిష్యత్తు విశాఖ స్టీల్ ప్లాంట్. ప్లాంట్ అమ్మితే మేము ఊరుకోం.
మన రేపటి భవిష్యత్తు స్టీల్ ప్లాంట్. అన్ని ప్రైవేట్ వాళ్ళకు మన స్టీల్ ప్లాంట్ అమ్మద్దు.
ఉక్కుని రక్షించండి, మా భవిష్యత్తుని కాపాడండి.
ఎంతో మందికి జీవనోపాధిని కలిగించిన స్టీల్ ప్లాంట్ నమ్మేయడం అంటే మా భవిష్యత్తు నమ్మేయడం.
విశాఖ మా విశాఖ ఉక్కు మేమే పాకడు మేమే పాక్ ఉక్కుని కాపాడుకుంటాం. మా visakha ఉక్కుని మేమే రక్షించుకుంటాం.
సూపర్.
మా visakha ఉక్కుని మేము కాపాడుకుంటాం, ఎందుకే అ- అదే మాకు అన్నం, నీరు అన్నీ ఇస్తుంది.
Don't forget to like, subscribe and share the videos.